Hallelujah. Happy happy Christmas. చేతులెత్తి happy happy Christmas, happy happy Christmas, merry merry Christmas, merry merry Christmas. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. క్రిస్మస్ పండుగ మనకు ఏమి నేర్పుతుంది? యేసుక్రీస్తు వారి యొక్క మొదటి రాక మనకు ఏమి నేర్పిస్తుంది? కొన్ని సువార్తలేమో యేసు ప్రభు పుట్టాడు అని రాయబడింది. అది మత్తయి సువార్తలు కావచ్చు, ఆ తర్వాత లూకా సువార్తలు కావచ్చు. యేసు ప్రభు శిశువుగా పుట్టెను అని ఉంటుంది. కానీ యోహాను మాత్రం యేసు ప్రభు పుట్టాడు అని రాయడు. యోహాను ఏమని రాస్తారంటే, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యందు ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను, ఆ వాక్యమై ఉన్న దేవుడు కృపాసత్య సంపూర్ణుడుగా శరీరధారిగా ఈ లోకానికి వచ్చెను. చప్పట్లు కొడతాం అందరు గట్టి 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 గట్టిగా. హల్లెలూయా. చాలామంది అనుకుంటారు ఈ 2000 సంవత్సరాల క్రితం యేసు ప్రభు పుట్టాను అంటే అప్పుడే పుట్టాడేమో, అంతకుముందు లేడేమో అనుకుంటారు. అంతకుముందు లేకపోవడం కాదు, మరియా గర్భమందు ఆయన ఈ లోకానికి వచ్చాను. ఆది యందు ఉన్నాడు ఆయన, ఆయనే వాక్యము, వాక్యమే దేవుడు. ఆ వాక్యమై ఉన్న దేవుడు ఒక శరీరాన్ని ధరించుకుని కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్యలోనికి వచ్చాను. ఈ యేసు ప్రభు వారి యొక్క ఆ మొదటి రాక మనకు దేన్ని తెలియచేస్తుంది అంటే, యేసు ప్రభు పుట్టినప్పుడు తూర్పు దేశపు జ్ఞానులు వారి దేశంలో ఒక నక్షత్రాన్ని, ఒక వింతైన తారను, ఒక నక్షత్రాన్ని చూసి యేసు ప్రభుని వెదుక్కుంటూ వచ్చి ఆయనకి సాగిలపడి ఆరాధన చేశారు. అంటే యేసు ప్రభు ఎవరికి దేవుడు అంటే ధనవంతులు కూడా దేవుడు. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా. దేవుడు ధనవంతులకి దేవుడు, దేవుడు జ్ఞానవంతులకి దేవుడు. వాళ్ళు పెద్ద జ్ఞానవంతులు, గొప్ప జ్ఞానవంతులు, వారికి కూడా ఆయనే దేవుడు. అంటే చాలా డబ్బు ఉంది. వాళ్ళు వచ్చేటప్పుడు ఏమేమి తెచ్చారు? బంగారము, బోళము, సాంబ్రాణిని తీసుకొచ్చారు. చేతులు ఊపుకొని ఎవరు రాలా. ఏంటంటే వెండి, బంగారం, బోళము కానుకగా సమర్పించడానికి వచ్చి ప్రభుని ఆరాధన. ధనవంతులైన జ్ఞానవంతులైన వారికి ఆయన దేవుడై ఉన్నాడు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. గొర్రెల కాపరులు, గొర్రెల కాపరులు వారు అర్ధరాత్రి వేళ, మధ్యరాత్రి వేళ వాళ్ళ మందల్ని కాచుకుంటూ, చలిలో వాళ్ళ మందలు మేపుతూ మందలు కాచుకుంటున్న ఆ గొర్రెల కాపరులకి అయినా తన దూతను పంపించి ప్రత్యక్షతను అందించాడు. ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానం, నేడు దావీదుపురమందు రక్షకుడు మీ కొరకు పుట్టాడు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. ఆయన గొర్రెలకు ఏంటంటే పేదవాళ్ళకి, పేదల పాలిట పెన్నిది ఆయన.
ఆయన పేదవాళ్ళకి దేవుడు, గొర్రెల కాపరులకు దేవుడు, ధనవంతులకు ఆయన దేవుడు, పేదవాళ్ళకి ఆయన దేవుడు. ఆ గొర్రెల కాపరు చదువు లేదు వాళ్ళకి, చదువు సంధ్య ఉండదు, పెద్దగా జ్ఞానం ఉండదు వాళ్ళకి. ఆ గొర్రెలు కాచుకోవడమే, గొర్రెల వెనక తిరిగి తిరిగి వాళ్ళు కూడా కొన్నిసార్లు గొర్రెలాగే మారిపోయి ఉంటారు పాపం. అలాంటి వాళ్ళకి దేవుడు తన ప్రత్యక్షను అందిస్తే వాళ్ళు వచ్చి ఆయనకు సాగిలపడి ఆయనకు మొరొక్కి ఆయన పుట్టుకను గురించి ప్రపంచానికి మొట్టమొదటిగా చాటి చెప్పింది గొర్రెల కాపర్లే. చప్పట్లు కొడదాం అందరు గట్టిగా, గట్టి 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 గట్టిగా హల్లెలూయా చెప్పండి, గట్టిగా హల్లెలూయా. ఆయన ధనవంతులకు దేవుడు, పేదవాళ్ళకి దేవుడు. ధనవంతులకు మాత్రమే దేవుడు కాదు, పేదవాళ్ళకి ఆయన దేవుడు. ఒక గుంపుకు మాత్రమే కాదు దేవుడు, ఆయన అందరికీ ప్రభు. 8వ రోజు యేసు ప్రభు పుట్టిన 8వ రోజు ఆయన దేవాలయంలోనికి తీసుకెళ్లారు. దేవాలయంలో ఇద్దరు దైవభక్తి కలిగిన వాళ్ళు కనబడతారు. ఒకడు సుమెయోను, రెండవదిగా ఆషేరు గోత్రికురాలైన హన్న. ఇద్దరు ఆత్మీయ జీవితంలో తల పండిన వాళ్ళు అంతేకా. ఆ సుమెయోనికి దేవుడు ఎప్పుడో ప్రకటించాడంట, రక్షకుడును చూచేంత వరకు నీకు మరణమే లేదని. సో ఆయన ఎదురు చూస్తున్నాడు ఎన్నో సంవత్సరాలుగా, లోక రక్షకుడు వస్తాడు, ఆయన చూస్తేనే కానీ నాకు చావు లేదు, మరణం లేదని ఎదురు చూస్తున్నాడు. ఆనాడు యేసుక్రీస్తు ప్రభులు వారు 8వ రోజు ఆ శిశువును తీసుకొచ్చి ప్రభు చేతులు, ఏంటంటే సుమెయోను చేతులు పెట్టేసరికి ఆయన ఆ శిశువును చూసి గుర్తుపట్టి అన్నాడు, ప్రజలందరికీ కలగబోవు ఏంటండి సకల జనుల కోసం నీవు సిద్ధపరిచిన రక్షణ నేను కన్నులారా చూశాను, నాదా నన్ను ఇప్పుడు సమాధానంగా పోనివ్వు అని ప్రశాంతంగా ప్రభు సన్నిధికి వెళ్ళడమే కాకుండా ఎన్నో ప్రవచనాత్మకమైన మాటలు మరియాకు చెప్పాడు. ఈయన ఒక వివాదాస్పదమైన సూచనగా ఉంటాడు, దీన్ని హృదయంలో భద్రపరచుకోవాలి అని అనేక సంగతులు యేసు ప్రభుని గురించిన ఎన్నో ప్రవచనాలు చెప్పాడు. ప్రవచించేవాళ్ళు, ఆత్మీయ జీవితంలో ఎదిగిన వాళ్ళు, దైవ ప్రత్యక్షత కలిగిన వాళ్ళందరూ కూడా ఆయనే దేవుడు. ఆమె చెప్పండి అందరూ గట్టిగా. భక్తి మార్గంలో నువ్వు పెద్ద పండితుడు కావచ్చు, నీ కూడా ఆయన దేవుడు. భక్తి మార్గంలో నువ్వు పామరుడు కావచ్చు, నీకు పెద్దగా దేవుని గురించిన జ్ఞానం తెలియకపోవచ్చు, నీకు ఆయనే దేవుడు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా గట్టి గట్టిగా హల్లెలూయా. యేసు ప్రభు అందరికీ ప్రభు అయి ఉన్నాడు, అందరికీ ప్రభు అయి ఉన్నాడు. ప్రియులారా, ఇంకా క్రిస్మస్ మనకు ఏమి నేర్పుతుంది, ఏమి తెలియచేస్తుంది అంటే, యేసు ప్రభు పుట్టినప్పుడు, యేసు ప్రభు జన్మించినప్పుడు జ్ఞానులకు దేవుడు మార్గాన్ని తెలియచేశాడు. వాళ్ళు దారి తప్పి తిరుగుతున్నారు. నా తెలివి నా జ్ఞానం అనుకున్న వాళ్ళందరూ కొన్నిసార్లు మట్టి తినేటట్లు అవుతూ ఉంటుంది. మన తెలివి కొన్నిసార్లు మన తల్లో అసలు బుర్రే ఉందో లేకపోతే జిగట మట్టి ఉందో తెలియదు. కొన్నిసార్లు తెలిసి తెలిసి ఎలా అమ్మా ఇలా పడ్డావు అంటే ఏం చేద్దాం పడ్డానన్నయ్య తెలియలేదు. తెలిసి తెలిసి ఇలా ఎందుకు పోయారు బ్రదర్, ఇలా ఎందుకు చేశారు అంటుంటే కొన్నిసార్లు అవివేకంగా అజ్ఞానంగా ఏదో సమస్యలు చిక్కుకుంటూ ఉంటారు చాలామంది. సో వీళ్ళు వెళ్ళి రాజనగరానికి వెళ్ళారు, పెద్ద ఘోరమే జరిగింది అక్కడికి వెళ్తే. కానీ ఆ నక్షత్రం మరలా వారికి కనిపించి మార్గాన్ని బోధించి సరి అయిన చోటుకి ఆ నక్షత్రం తీసుకొచ్చింది. స్తోత్రం చెప్పడం గట్టిగా. క్రిస్మస్ అంటే దేవుడు మనకు మార్గాన్ని బోధిస్తాడు.
మనం చేయవలసిన దాన్ని నేర్పిస్తాడు, మార్గాన్ని చూపిస్తాడు, మార్గాన్ని బయలుపరుస్తాడు. మనం వెళ్ళవలసిన చోటుకి ప్రభు మనల్ని తీసుకెళ్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఆ తర్వాత జ్ఞానులు యేసు ప్రభుని కలుసుకున్న తర్వాత ఇటు కాదు వేరొక మార్గాన్ని మీరు వెళ్ళండి అని వాళ్ళకి మార్గాన్ని బోధించడం జరిగింది. బోధిస్తాడు దేవుడు. ఆమేన్. యోసేపు తిక్క తిక్కగా మాట్లాడుతున్నాడు. మనుషులు కాదండి, ఏంటండి, పురుషులందరూ పురుషులే కాదండి. పుణ్య పురుషులు ఉన్నారు అంటుంటారు కానండి, పురుషులందరూ పురుషులే కాదండి. నాకు తెలిసిన పురుషులందరూ పుణ్య పురుషుడు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు మాత్రం. చప్పట్లు కూడా అందరు గట్టిగా. పురుషులందరూ మగాళ్ళందరూ మగాళ్ళలాగే ఆలోచిస్తారు కదండి. సరే, ఎంత మంచోడైనా మరి ఎలా గర్భం వచ్చిందో తెలీదు, భయపడిపోయి రహస్యంగా ఆమెను వదిలించుకోవాలనుకున్నాడు. సీక్రెట్గా ఎందుకులే, కొందరు ఆడపిల్లల్ని అల్లరి చేయడానికి కోసమే పుట్టుంటారు, కొంతమంది ఆడపిల్లల్ని అల్లరి చేయడానికి పుట్టుంటారు. వాళ్ళ చూపులతో, వాళ్ళ మాటలతో, వాళ్ళ చేష్టలతో ఆడపిల్లల్ని అల్లరి చేయడానికే పుట్టుంటారు కొంతమంది. కొంతమంది ఆడపిల్లలతో కలిసి పుట్టుంటారు కాబట్టి వాళ్ళకి అక్క చెల్లి ఉంటారు కాబట్టి ఆ విలువలు తెలుసు కాబట్టి కొంతమంది వాళ్ళని అల్లరి చేయడానికి ఇష్టపడరు. కానీ సో యోసేపుకి మరి వాళ్ళ అక్క ఉందో వాళ్ళ చెల్లి ఉందో ఎవరుందో తెలీదు. రే మనం ఒక ఆడపిల్లల్ని అల్లరి చేస్తే మన ఇంట్లో పిల్లల్ని ఎవరైనా అల్లరి చేస్తారు కదా అనుకున్నాడేమో కాబట్టి రహస్యంగా వదలాలనుకున్నాడు. రహస్యంగా విడిచిపెట్టేద్దాం, సీక్రెట్గా ఎవరికి చెప్పకుండా ఏదో రీజన్ చెప్పి, ఈ రీజన్ కాకుండా ఏదో ఒక రీజన్ చెప్పి మనం తప్పించుకుందామంటే అప్పుడు దేవదూత వచ్చి బోధించాడు. ఏమనంటే, అయ్యా పిచ్చి పిచ్చిగంత ఆలోచించొద్దు, నీవు వదిలించుకోవాలనుకుంటుండేది మరియమ్మను కాదు, మరియమ్మ గర్భంలో ఎదుగుతున్న శిశువుని. యేసుని వదులుకోవాలనుకుంటున్నావా? యేసుని చాలామంది యేసైని వదిలించుకోవాలనుకుంటుంటారు, చాలామంది. అప్పుడు బోధించాడు దేవదూత, ఇది కాదు నాన్న, ఇలా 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 అని చెప్తే అప్పుడు అర్థం చేసుకుని తన భార్యనైనా చేర్చుకున్నాడు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. హేరోదు ఏదో చేయాలని పెద్ద కుట్రలు చేస్తూ ఉన్నాడండి. వెంటనే వచ్చి రాజనగరాల్లో మాట్లాడుకుంటున్న న్యూస్ యోసేపుకి దేవదూత వచ్చి చెప్పాడు, మీరేం భయపడదు, మీ గురించి ఎక్కడ గుసగుసలాడినా ఆ ఎచ్చి దేవుడు మీకు తెలియజేస్తాడు అంతే. వాళ్ళు గుసగుసలాడుతున్న అటుగా తిట్టి పొమ్మంటాడు. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా. అక్కడ కాపు కాశారనుకోండి మీకోసం, వెంటనే ప్రభు చెప్తాడు, అక్కడ కాపు కాశారు జాగ్రత్తగా ఉండు. ఎవరైనా మీ డబ్బు కన్ను వేయాలనుకుంటారో వెంటనే వచ్చి దేవదూత చెప్తాడు, జాగ్రత్త. రాజనగరాలు మాట్లాడే సంగతిని ఇక్కడ చెప్పి అక్కడ నుండి వాళ్ళు తప్పించుకుని వెళ్ళడానికి మార్గాన్ని చూపించారు. క్రిస్మస్ అంటేనే దేవుడు మనకు మార్గం చూపిస్తాడు, మనకు బోధిస్తాడు. Praise Lord. రెండోది, క్రిస్మస్ అంటే విధేయత, విధేయత పండగ, వినయపు పండగ, విధేయత పండుగ, లోబడే పండుగ. మరియమ్మకు చెప్పిన వెంటనే ఆమె లోబడింది. యోసేపుకు చెప్పిన వెంటనే నో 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 అనలా, ఆయన విధేయతను చూపించాడు. క్రిస్మస్ అంటేనే లోబడే పండుగ, విధేయత పండుగ. సో ఈ క్రిస్మస్ సందర్భాన మనం విధేయత నేర్చుకోవాలి, లోబడ్డు నేర్చుకోవాలి. ఆమె క్రిస్మస్ అంటేనే ఆరాధన పండుగ. Praise Lord. ఆ తర్వాత ఇది అర్పణల పండుగ. ఏ పండుగ అండి?
వాళ్ళు దూరదేశం నుండి ఏం తెచ్చారు? బంగారము, బోళము, సాంబ్రాణిని తీసుకొచ్చి దేవునికి అర్పించి ప్రార్థన చేశారు. అర్పణల పండుగ. Praise lord. యేసు ప్రభుకి బంగారం అవసరమా చెప్పండి? అవసరమా యేసయ్యకి బంగారం? సడన్గా హేరోదు చంపాలని చూస్తున్నాడు పిల్లలని తెలిసింది. వాళ్ళు అర్జెంటుగా వెళ్ళాలి. మరి జోసెఫ్ దగ్గర బ్యాంక్ బ్యాలెన్స్ ఉందో లేదో తెలియదు కదండి, పాపం ఆయన కార్పెంటర్ కదా, కార్పెంటర్ దగ్గర చెక్క ముక్కలు ఉంటాయి కానీ మరి డిపాజిట్ ఉందో లేదో పాపం. ఉండుంటే పాపం యేసు మరియమ్మ ప్రసవించినప్పుడు ఒక మంచి హాస్పిటల్లో, కార్పొరేట్ హాస్పిటల్ ఎక్కడైనా అడ్మిట్ చేసేవాడు కదా పాపం. పశువుల పాకలో తొట్టిలో పరుండ పెట్టవలసిన పరిస్థితి, పేదోడు ఆయన కూడా. సో కాబట్టి వెళ్ళాలి. అందుకే చూడండి, దేవుడు ముందుగానే సిద్ధపరిచి బంగారాన్ని తీసుకొచ్చి వాళ్ళకి, అయ్యా మాకెందుకే బంగారం అని ఉంటారు వాళ్ళు. అమ్మమ్మ ఎప్పుడో మీకు ఉపయోగపడుతుంది, దీన్ని ఉంచండి అని చెప్పి వెళ్ళారు. సడన్గా న్యూస్ వచ్చింది, హేరోదు చంపాలని చూస్తున్నాడు. ఇది నేను నా డెఫినేషన్ అండి, నా అభిప్రాయం ఇది. వెంటనే వాళ్ళు వెళ్ళేటప్పుడు ఈ ఛార్జీలకి ఏం చేద్దామండి అని అంటుంటే అప్పుడు యోసేపు అంటాడు కదా, బాలయేసుకి ఇచ్చారు కదా బంగారం, దాన్ని తీసుకెళ్ళి మనం కొంతకాలం ఐగుప్తు దేశంలో ఉందామంటే వాళ్ళు ఇచ్చిన కానుక ఐగుప్తు దేశంలో ఆ విధంగా ఉపయోగపడి ఉంటుంది. చప్పట్లు కొడదాం అందరు గట్టిగా గట్టి గట్టి గట్టిగా, హల్లెలూయా. సో అర్పించాలి, అర్పించుకోవాలి. అది అర్పణల పండుగ. ప్రియులారా, సంఘానికి, పరిచర్యకు, దైవ సేవకులకి అర్థమైందండి. హ్యాపీ హ్యాపీ క్రిస్మస్ అని చెప్పి వెళ్ళడం కాదు, అర్పణల పండుగ. పేదవాళ్ళకి దయ చూపించాలి, సేవకు ప్రయోజనంగా మారాలి. అండ్ పేదవాళ్ళందరికీ తిండి లేకుండా, వస్త్రం లేకుండా, వసతి లేకుండా ఉంటున్న వాళ్ళందరికీ మనం ఆశీర్వాదకరంగా మారాలి. ఇది క్రిస్మస్ పండుగ మనకు నేర్పే శ్రేష్టమైన విషయాలు.